అన్ని గలీజ్ అవేనా
మైండ్ ఎప్పుడు గలీజ్గానే ఉంటుంది అనేది.
ఏ మీరు చెప్తారు.
నువ్వు?
నువ్వు మంచి స్టేజ్లో ఉన్నావు, కష్టపడుతున్నావు, ఇంకా మంచిగా ఉంటుంది.
అవునవును, అది కేవలం ఏమన్నా
నెక్స్ట్
మల్లె పువ్వు దండ నువ్వు ఎప్పుడు మాకు అండ, తీయగుండె తేనె.
ఫ్యాన్స్ పెట్టారు.
ఇప్పుడు నువ్వు బజాజ్ బండి మీద వస్తున్నావు, బజాజ్ అని పెట్టుకో.
ఎవరిని ఏం లేదు, మంచిగా ఉంటాం ఎప్పుడు కూడా.
సరే.
సో నీ ఫోన్ది ఆమె కాంటాక్ట్ వీళ్ళు ఎన్ని గంటలు మాట్లాడుతారో చూద్దాం.
ఇంకొక
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
మమ్మీ మమ్మీ కష్టం చూసి కొంచెం ఆలోచిస్తాను అనమాట. మంచిది ఏంటంటే ఆయన ఏమున్నా సైడ్ లో మెల్ల సైడ్ చూసుకో చెప్తారు అనమాట. ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా ఉండాలి రా భయ్, ఓళ్ళతో ఎట్లా ఉండాలి అన్నీ చెప్తుంటారు అనమాట.
ఏమంటున్నా అంటే సరే ఓకే,
ఇప్పుడు ఇరికిద్దామని ప్లాన్ ఉన్నారు. అక్క చాలా మంచిది, అంటే ఏమున్నా అనిల్ హీరో హీరో అంటారు కాబట్టి కొంచెం మంచిగా అంతే.
అనిల్ హీరో అంటే మంచిది.
హర్షభాయికి అందరికి తెలిసిందే, ఫుల్ క్లోజ్. నేను ఫస్ట్ ఫుల్ క్లోజ్ ఉంటుండే.
So welcome back to Pareshan Babbu zero seven.
So welcome back to Pareshan Babbu.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే ఇంకా ఒక విచిత్రమైన వ్యక్తిని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాం అనమాట. అసలు మీరు ఆ వ్యక్తి భూమి పైన ఎందుకున్నావు మనకి ఇప్పటిదాకా తెలియదు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నా ఆయనకు కూడా తెలియదు. ఏమన్నా అంటే మళ్ళీ మైకిల్ మైకిల్ జాక్సన్ అంటాడు. ఆ, ఆయన ఎవరో కాదు. Please invite Anil Michael, come.
Bye, నమస్తే.
Bye. తమ్ముడు నమస్తే, కూర్చో.
మొత్తం పచ్చిగా వచ్చినావు,
పని లేకుండా
తడిసినా అంటే ఒక ఉంటాయిగా మనకి పనులు, కూరలు ఎక్కించుకొని తిరగాలి పనులు ట్యాంక్ బండ్ పైన.
పండ్లు ఉంటాయి, చాలా పండ్లు ఉంటాయి. ఆ ట్యాంక్ బండ్ల మీద యాక్చువల్గా ఈరోజు హైదరాబాద్ లో ఫస్ట్ ట్యాంక్ బండ్ మీద పడ్డది వాన. ఫస్ట్ ట్యాంక్ బండ్ మీద పచ్చి ఇక్కడికి వచ్చింది.
నువ్వేం చేస్తున్నావు రా ట్యాంక్ బండ్ పైన?
అవును,
అరే వాళ్ళు చెప్పారు, నేను పచ్చిగున్నానా పచ్చిగున్నానా?
నువ్వే కదా ఎండిపోయినావు.
సరే సరే.
ఓకే ఓకే సో గైస్ ఇప్పుడైతే చెప్పు అర్చన, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు?
అవును, ఎందుకు కూర్చున్నాను
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అసలు అనిల్ మైకిల్ ఎవరు, అసలు ఈడు ఎందుకుండు, ఈడి దాకా ఎందుకు వచ్చిండు, ఇది మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. సరే చెప్పిపోయబోతున్నాం.
చెప్పు చెప్పు.
చెప్పి చెప్పి వద్దాం అసలు నీ నీ లైఫ్ జర్నీ.
దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది, అన్నీ ఉన్నాయి. సో మెయిన్గా అనిల్ మైకిల్ ఏంటంటే ఫస్ట్ అంటే మనోడే దీంట్లో మంచి ఎడిటింగ్ స్కిల్స్ ఉన్నాయి. ఈ యాక్టింగ్ స్కిల్స్ అంటే మనోడు ఏముంది, అన్నీ ఉన్నాయి, యాక్టింగ్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఇప్పుడు బయటికి వెళ్తాయి.
యాక్టింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయి అనిల్లో, యాక్టింగ్ కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఏ టు జెడ్ అన్ని నవరసాలు ఉన్నాయి మన దగ్గర.
ఏయ్
నవరసాలు, యాక్టింగ్, హాస్యం, హాస్యం అన్ని గలీజ్ అవేనా
నవరస అన్నీ అవే. నా మైండ్ ఎప్పుడు గలీజ్గానే ఉంటుంది అనేది.
ఏ మీరు చెప్తారు.
నువ్వు?
గలీజ్
ఆడ ఎంత పద్ధతిగా చెప్పినా నవరసాలు అని దానికి నువ్వు
నేను ఫస్ట్ చెప్తున్నా, ఇగో ఇద్దరు పక్కన చూస్తారు అంటే కథమే షాప్ నాది. నాకు అర్థమైంది.
షార్ట్ ఏ కథ ఉండదు.
ఏం లేదు, ఏం లేదు.
నాకు ఒకరా
సరే, ఇప్పుడైతే మనం అయితే ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. First interview yourself in in Telugu only.
Interview
Okay,
Telugu
Telugu.
చెప్పు
ఏం లేదు
సో ఫస్ట్ క్వశ్చన్, నీ గురించి, అసలు నీ గురించి చెప్పు,
చెప్పు మీ పేరు అసలు నువ్వేంది?
మనిషి అరే ఎందుకట్లా
నువ్వెవరు?
అరే నీ పేరు, మీ పేరు?
డైరెక్ట్ అడుగురి. నా నా పేరు అనిల్. అంటే నేను
మరి మైకిల్ లెవెన్ అని ఎందుకు పెట్టుకున్నావు?
మైకిల్
మైకిల్ అని ఎందుకు పెట్టుకున్నా
మైకిల్ ఇంటి
అంటే
అంటే
పేరా?
అంటే ఇంటి పేరా?
మైకిల్
మైకిల్ ఇంటి పేరా, ఒంటి పేరా, ఎందుకు పెట్టుకున్నావు మైకిల్?
మైకిల్ అంటే నేను చిన్నప్పుడు మైకిల్ జాక్సన్ డాన్స్ చేస్తుండే అనమాట.
డాన్స్ చేస్తే మైకిల్ అని పెట్టుకోవాలా?
అంటే సబ్స్క్రైబర్స్ అంటే ఫ్యాన్స్
ఇప్పుడు నువ్వు బజాజ్ బండి మీద వస్తున్నావు, బజాజ్ అని పెట్టుకో, పెట్టుకో బజాజ్ అని.
అట్లా అట్లా కాదంటే నేను డాన్స్ మంచిగా చేస్తుండే, అంటే కొంచెం అంత లెవెల్ కాకపోయినా చిన్న చిన్న ఉన్నప్పుడు
నువ్వు మైకిల్ జాక్సన్ అంటే వేరే కంట్రీ, నువ్వు మన ఇండియాలో ఉన్న ప్రభుదేవ పేరు ఎందుకు పెట్టుకోలే? ప్రభుదేవ కూడా డాన్స్ కింగే కదా ఇండియాలో, డాన్స్ గాడ్ కదా.
డాన్స్ కింగ్ కరెక్టే, కానీ ఫస్ట్
మరి అనిల్ అనిల్ ప్రభుదేవ అని ఎందుకు పెట్టుకోలే?
అరే ఇప్పుడు మైకిల్ జాక్సన్ అంటే డాన్స్ క్రియేట్ చేసిన వాడు మైకిల్ జాక్సన్ డాన్స్ చేస్తున్నా నేను.
డాన్స్
ప్రభుత్వం డాన్స్ చేయకపోతున్నాయి, మైకిల్ జాక్సన్ డాన్స్ చేస్తుంది అంటే ఆరేం కాదు కానీ కొంచెం ఓకే అంత.
మైకిల్ జాక్సన్ ఆరెంజ్ కొంచెం ఓకే అంటే మరి ఎందుకు పెట్టుకున్నావు మైకిల్ జాక్సన్ పేరు?
అరే అది పెట్టిరు ఫ్యాన్స్ తలకాయ తినేస్తారు వీళ్ళు.
రైట్,
చెప్పని వీళ్ళు మైకిల్.
ఓకే చెప్పు. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ నీ మొత్తం పేరు చెప్పు అసలు. యాక్చువల్ ఈ మైకిల్ లెవెల్ ట్వంటీ ఫైవ్ వద్దు, నీ మొత్తం పేరు చెప్పు.
అరే
మీ మీ మమ్మీ పెట్టిన పేరు చెప్పు.
ఎన్ ఎన్ అనిల్ ఎన్ అనిల్
ఎన్ అనిల్. ఎన్ ఎన్ అంటే
ఎన్ అనిల్.
ఎన్ అంటే
ఓకే.
ఎన్ అంటే
ఎన్ అంటే నక్క నక్క
ఇప్పుడు ఇంత మంచి పేరు పెట్టుకొని లెవెన్ ఎందుకు
నక్క అనిల్. Okay nice. Anil Michael level ఎందుకు?
లెవెన్ లెవెన్ నా బర్త్ నా బర్త్డే డేట్ మా
అంటే ఒకటి ఒకటి ఇద్దరు కలుస్తారా? బర్త్డే డేటా?
నైస్. ఓకే, నాది
ఓకే
నా బర్త్డే డేట్ కాబట్టి twenty one అట్లా
twenty one. Okay twenty one.
సరే, రైట్.
నీ ట్వంటీ వన్ ఎట్లా లెవెన్ అట్లా.
ఇంకా చెప్పు, ఇంకా చెప్పు నీ గురించి.
సో అది పేరు అట్లా పెట్టారు అనమాట. సో అట్లా అనిల్ మైకిల్ అని పేరు పెట్టి అట్లనే కంటిన్యూ చేస్తున్నా. అది అది అదృష్టం వచ్చేసింది అనుకోండి.
అంతే. సరే, నీకు ఇన్స్టాలో రీల్స్ ఎందుకు చేయాలనిపించింది ఫస్ట్ ఫస్ట్?
ఇన్స్టాలో రీల్స్ ఇక నేను డ్యాన్స్ మంచిగా చేస్తుండే కాబట్టి ఇక
ఏమైనా డాన్స్ అంటున్నావు నువ్వు, అంత డాన్స్ మంచిగా చేస్తే డీల్ ఉండాలా లేకపోతే ఎన్నో ఉండాలా?
ఒక మాట,
పెద్ద డాన్స్ అలా చెప్పు.
ఇన్స్టాలో ఎందుకున్నావు, యూట్యూబ్లో ఎందుకున్నావు?
అరే అది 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 తర్వాత అయిపోయింది.
నోరు తెలిస్తే డాన్స్ అంటుండు, నోరు తెలిస్తే డాన్స్ అంటుండు.
అయినా అనుకుంటే అయిపోదు. మేము అలా మంచి చేస్తాం అంటే
అరే నేను చేయనా మంచిగా
ఓకే చేస్తాడు.
చేస్తాను. Okay good, nice, wow.
మరి? Thank you thank you.
ఇప్పుడు నువ్వు ఇంత డాన్స్ మంచిగా చేసేటోనివి యూట్యూబ్ ఫీల్డ్కి ఎందుకు వచ్చినావు అని అడుగుతున్నా. డాన్స్ ఫీల్డ్కి ఎందుకు పోలే?
డీకో లేకపోతే డాన్స్ ప్లస్ కో దేనికో పోతే అయిపోతుంది కదా.
అంటే నాకు నాకు
లేకపోతే ఆడ ఏమంటారు
లేకపోతే ఆడ రికార్డింగ్ డాన్స్ కూడా చేయొచ్చు. అంటుండు, నేనేమో మైకిల్ జాక్సన్ అంటుండు.
నేను అనలే మైకిల్ జాక్సన్ అని.
మైకిల్ జాక్సన్ అని ఇప్పుడు
మైకిల్ జాక్సన్ డాన్స్ చేస్తుండే కాబట్టి పేరు పెట్టిరు, ఆ పేరు అదృష్టం వచ్చింది కాబట్టి అట్లనే కంటిన్యూ అవుతుంది అంతే.
అచ్చా, అంటే మొత్తం అనిల్ పేరు తీసేసి మైకిల్ జాక్సన్ పెట్టుకుంటా ఇప్పుడు.
ఆ అనిల్ మైకిల్ ఉంది అంతే, సగం సగం సగం.
అచ్చా
మీ కొడుకు కూడా పెడతావేమో, లేకపోతే సునీల్ మైకిల్ అని పెడతావేమో మీ కొడుకు.
అరే సునీల్
అనిల్ సునీల్ ఉన్నాయి కదా,
అరే నా అన్న పేరు అది
సరే,
అదే చెప్తున్నా, మీ కొడుకు కూడా మైకిల్ అని పెడతావేమో అని అంటున్నా.
సునీల్.
ఇప్పుడు కొడుకు అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు మరి ఆ లెవెల్ దాకా పోవాలంటే నీ లైఫ్ లో ఒక అమ్మాయి ఉండాలా, అమ్మాయికి అది ఉండాలి.
కొడుకు కొడుకు
సో చెప్పు ఎవరు
సరే, నీకేమన్నా లవ్ స్టోరీ గిఫ్ట్ స్టోరీ ఉంటే మాకు చెప్పు. అట్లాంటి
నాకు ఒక చిన్న న్యూస్ వినిపించింది, నిన్ను స్కూల్లో ఒక బోరింగ్ చెప్తే కొట్టిర్రంట.
I love కాదు అదే
చెడ్డి పెట్టిందంట.
స్కూల్లో.
అదే
అవు టీచర్ చెడ్డి పిలించబెట్టింది
అది ఆ రూమరా లేకపోతే రియల్ అని చెప్పండి.
రూమర్ అది, రూమర్ అది. ఆమె అసలు లేనే లేదు అసలు.
అంతేనా?
అసలు నేను చెట్టు ఉన్నప్పుడు మీరెక్కడ ఉన్నారు, నువ్వెక్కడ ఉన్నావు,
లేదు, అది మాకు వినిపించింది అన్న, మేము చూసినామని తెలిసింది ఇట్లే స్కూల్లో.
ఎక్కడ వినిపిస్తుంది మీకు? ఏ అట్లే అట్లే ఏం లేదు, అవన్నీ ఎలిగేషన్స్.
అరే
ఇప్పుడు లవ్ లేదు,
అంటే నీకు ఇప్పటి వరకు లవ్ లేదు మీద, ఎందుకు లవ్ చేయలే అంటే మా ప్రాబ్లం ఉంది.
అరే నువ్వు కూడా కట్టలేదు.
ప్రాబ్లం అని కాదు కానీ మమ్మీ మమ్మీ కష్టం చూసి కొంచెం ఆలోచిస్తాను అనమాట.
మమ్మీ కష్టంకి లవ్కి చాలా డిఫరెన్స్ ఉంది.
అవునవును, అంటే మమ్మీ చిన్నప్పటి నుంచి అంటే మా డాడీతో కొట్లాడి కొంచెం దూరమైంది కాబట్టి అట్లా చేసుకుంటా.
అయితే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవు, మరి ఎందుకు చేస్తున్నావు?
అయ్యో అట్లా సింగిల్ ఉంటావు ఏంది ఇక, అట్లా సింగిల్ ఉంటావా
సరే మరి ఎవరా మరి పెళ్ళిపోతారు
ఓవరా ఓవర్
ఏందో ఊరు.
ముందు?
అరే
చెప్పు, ఎవరు
అరే చెప్పు,
అరే ఓ అన్నీ ఓ ఇప్పుడైతే ఏం అనుకోలే
చెప్పు అనుకోండి. నువ్వు వీడియోలో పిల్లతో వీడియోలు చేస్తున్నావు, ఎవరు మరి?
చూసినావా లంగా వాళ్ళ కిరాక్.
ఏమెవరు?
చెప్తున్నా
సరే నీ ఫ్రెండ్ ఓకే, మాకు కూడా తెలుసు ఆ పిల్ల. కానీ
Friend, she's she's a good friend.
తెలుసు మా అది.
ఇన్ని రోజులు నీ ఫ్రెండ్స్తో ఎవరితో చేయండి, ఈమెతో ఎందుకు చేసినావు?
అంటే నేను అనుకున్నాను అనమాట, అంటే యూట్యూబ్లో ఒక మంచి ఒక అమ్మాయిని తీసుకురావాలా, నాకు నాకు సపోర్టివ్గా ఉండాలా, అంటే నేను ఇంకా ఆమె ఇద్దరం కలిసి ఎదగాలని చెప్పి అనుకున్నాం.
ఎదగాల కరెక్ట్.
అనుకు
ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏముంది నువ్వు టోటల్గా చెప్పు.
ఎదగాలంటే ఇప్పుడు పెళ్లి దాకానా
నేను డైరెక్ట్ చెప్తున్నా, డైరెక్ట్ మేము ఫ్రెండ్స్.
మకరందంలో లేని ఆ మాధు.
అది ఎలాంటి ఫ్రెండ్స్ అంటే ఎట్లుంటారు ఫ్రెండ్స్ అయితే నువ్వు చెప్పాను
అంటే చాలా రకాలు ఉంటాయి. బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటాయి, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటాయి, నార్మల్ ఫ్రెండ్స్ ఉంటాయి,
మొన్న బండి మీద కనిపించారు
ఏడా కనిపించింది
క్యాజువల్ ఫ్రెండ్స్ ఉంటారు.
కనిపించిన ఇప్పుడు ఏడా చెప్తే ఎందుకులే కానీ కనిపించను
సరే వద్దులే సరే.
ఏడా ఏడా ఏడా
కనిపించారు.
నువ్వు ఎందుకంటే గుచ్చుగుచ్చు అడుగుతున్నావు?
ఏడా ఏడా ఏడా
ఇప్పుడు చెప్తా చెప్తా
ఏంది మీ ఇద్దరు చెప్పుకునే మీ ఇద్దరు చదువుకున్నారు కదా.
బెల్లం చాయ్
ఇప్పుడు కనిపించిండ్రా నువ్వు అట్లా ఇప్పటి వరకు ఎప్పుడు కనిపించలేదు. నువ్వు నైట్లో నాకు ఫోన్ చేస్తున్నా లేదా?
చేస్తున్నా చేస్తున్నా
ఏమంటుండే ఫోన్ చేసి?
బాయ్ బాయ్ దిగోదా బాయ్.
బాయ్ బాయ్ దిగుదాం బాయ్, అది పోదాం బాయ్.
అంటుండే తిరుగుతూనే కలుస్తున్నావు
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చేస్తలేవు అంటే నైట్ అంతా ఫోన్లు మాట్లాడుతున్నావు, ఆఫీస్ దగ్గర ఫోన్లు మాట్లాడుతున్నా, గ్యాప్ దొరికితే పక్క వైపు ఫోన్లు మాట్లాడుతున్నావు.
నైట్ అంతా. నువ్వు ఇగో
ఏ ఫ్రెండ్తో నిన్ని ఫోన్లు మాట్లాడుతాం మనం చెప్పాలి ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు వచ్చి చూసి చెప్తే అది అలాగుంటది, నువ్వు చూడకుండా డైరెక్ట్ ఏ ఫ్రెండ్ అని డైరెక్ట్ పాయింట్ చేస్తున్నావా?
ఇప్పుడు నిజం చెప్తున్నా, పాయింట్అవుట్ కాదు, నువ్వు ఆమెతోనే మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు అనిపిస్తలేదు, అది
నీకు అనిపిస్తుందా?
సరే నువ్వు ఉంటాయి, మీ అమ్మ మీద ఉంటాయి.
నిజం. ఫోన్ ఆగాగు ఇప్పుడు ఆన్ the spot
ఏంటిది?
మీ అమ్మ మీద ఉంటాయి.
కెమెరా అమ్మ వద్దు కానీ ఇంకో కెమెరా ఉంది, ఫోన్ది ఆమె కాంటాక్ట్ వీళ్ళు ఎన్ని గంటలు మాట్లాడుతూ చూద్దాం.
అదే అమ్మ మీద ఇంకొక
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏం పేరుంది?
ఫస్ట్ చూడు, ఫస్ట్ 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 చూపి అది చూపిరా మళ్ళా నమ్మరు.
ఏ పేరేడుంది?
ఇది నమ్మరా పడతా మళ్ళా.
పేరేడుంది?
ఇగో నాలుగు నాలుగు గంటలు
వన్ వన్ వన్
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
వన్, ఇగో one two three four five six seven eight eight ఇక
వేరే ఓపెన్ చేయకు, వన్ డైరెక్ట్ కింద పెట్టా. four
ఎన్ని గంటలకి? పొద్దు రాత్రి.
సెవెన్ ఎయిట్ నైన్ ten.
అరే అట్లా కాదు, రాత్రి చూస్తున్నావు. సరే టెన్ ఇంకో రాత్రి వన్ పొద్దున రాత్రి one twenty early morning one twenty ఎయిట్కి
అది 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 ఇది చూసినావా?
ఏంది అది అది అది
అరే ఆగరా, ఇది చూడరా, పొద్దు ఇంకో ఏఎం చూడరా, ఈడ ఏఎం పొద్దున్న టూ సిక్స్ ఏం
వద్దురా రే.
ఏమంటే పొద్దున
అంటే రాత్రి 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 రెండు గంటలకి ఏ దోస్తుకి ఫోన్ చేసి మాట్లాడతాం మనము?
మా మమ్మీ అది రాత్రి. సో గైస్ రాత్రి బోనాలు చెప్తాను ఇప్పుడు గైస్ బోనాలు ఉంది కదా, సో బోనాలకి కొంచెం లేట్ అయిపోయినా.
చెప్పు. బోనాలు అయిపోయినాయి, ఎప్పుడు అయిపోయినాయి బోనాలు?
అరే ఎందుకు అయిపోయినా మాకు నిన్నటిది నైట్
అది ఎప్పటిది కాలు.
అరే నిన్నటిది ఎప్పుడు అయిపోయినాయి బోనాలు?
నైట్ మరి నిన్న ఇప్పుడు వీడియో చూపాలి, ఇప్పుడు నిన్న చేసింది.
ఇంకేంటి
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే సరే ఓకే
ఇప్పుడు ఇరికిద్దామని ప్లాన్ ఉన్నారు.
అంత వద్దానా అదంత వద్దానా? సరే నువ్వు లైఫ్ లో ఏం చేయాలనుకుంటున్నావు అంత
సరే నీ పర్సనల్ లైఫ్ అది నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, ఫ్రెండ్స్ అది ఉంటారు, ప్రతి ఒక్కళ్ళకి ఉంటారు.
మన కూడా ఉంటుంది, ఎవరు ఎవరు తాగకుంటారు.
మేము ఉంటాము అట్లా, మాకు అట్లాంటివి రావు కానీ
మేము అట్లా చెయ్యమా అన్ని చెక్కులు గిక్కులు. అవు
రే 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 వీడు ఇవ్వకూడదా, వీడు మంచిగా ఉంటే
చెప్తాం, చేసేటోళ్ళకి చెయ్యొద్దని చెప్తాం అంతే. రైట్. నెక్స్ట్ నువ్వు ఈ అంటే ఎడిటింగ్ బాగా చేస్తావు కదా నువ్వు, మేము కూడా కళ్ళతో చూసినాం చాలా సార్లు. ఈ ఎడిటింగ్ ఏడ నేర్చుకున్నావు, ఎట్లా అసలు నీకు ఎడిటింగ్ చేసుకోవాలని ఎందుకు థాట్ ఎందుకు వచ్చింది?
ఎవరిని ఆ థాట్ ఎవరు ఇచ్చారు నీకు?
ఆ థాట్ ఎట్లా వచ్చిందంటే ఇక అది చిన్నగా ఉన్నప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఫేస్బుక్ లో ఫోటోలు ఎడిటింగ్, ఆ బండి వెనకాల పెట్టేస్తుండే, నార్మల్ ఫోటో వెనకాల బండ్లు పెట్టేస్తుండే, అట్లా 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 ఏమైంది టిక్ టాక్ లో రీల్స్ చేస్తుండే అనమాట. నార్మల్ టిక్ టాక్ లో వీడియో ఉండే కదా, సో వీడియో చేస్తుంటే ఇక అనిపించింది ఒక ఇద్దరు ముగ్గురు గుర్తుపడితే అన్న మస్తు చేస్తాం ఆ వీడియోలు. సో అట్లా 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 నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. అరే నేను చేయగలుగుతా, నేను
యాక్చువల్లీ ఏంటంటే నీకు యూట్యూబ్ ముందే ఉంది, చాలా కష్టపడ్డావు
ముందే ఉండే యూట్యూబ్ ఛానల్ కాకముందుకే ట్వంటీ కే సబ్స్క్రైబర్స్
ఏడికి
అంటే వీటికి
ఉండే,
రాకముందుకే ఎంతమంది?
రాకముందుకే ఉండే
ట్వంటీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉండే with monetize
ఇరవై వేలు subscriber with without monetization
with with Monetization ఉంది.
with with monetize.
with monetization ఏది పుష్ప వీడియో
Pushpa video, Pushpa Potti Pilla video అని ఒకటి ఉంటుంది, అది ఏమంటారు ఎయిట్ నైన్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి బయట ఉన్నప్పుడు.
గుర్తుందా?
బయట ఉన్నప్పుడు
నైన్ మిలియనా
YouTube short short
short video short video short video nine million views ఉన్నాయి.
షార్టా?
సో అట్లా సబ్స్క్రైబర్స్ వచ్చాయి.
అంటే నువ్వు అప్పట్లో నీ ఫ్రెండ్స్ని పెట్టుకొని ఒక ఫోన్తోనే నువ్వు బాగా అంటే ఒక సినిమా
ఒక ఫోన్ కాదు,
అప్పట్లో మనోడు చాలా కింద నుంచి వచ్చినాడు.
ఒక సినిమా లెవెల్లో వీడియోలు తీస్తున్నావు.
అప్పట్లో తీయని ఫోన్ కూడా లేకుండే కదా, వాళ్ళ దోస్తు ఫోను, ఎవరి ఫోను
అవును లేకుండే. మా దోస్తుదే లోక్షిత్ అని ఉంటాడు, మా చిన్నప్పటి నుంచి ఫుల్ సపోర్ట్ చేసి మనడు.
లోక్షితానా, ఆయన ఫోన్ తోని చేస్తుండే.
సో ఇప్పుడు నీకు ఒక మంచి ప్లాట్ఫామ్ వచ్చింది, నువ్వు మంచి స్టేజ్లో ఉన్నావు, కష్టపడుతున్నావు, ఇంకా మంచిగా ఉంటుంది.
అవునవును అది కేవలం ఇమ్రాన్ అన్న.
నెక్స్ట్
మల్లె పువ్వు దండ నువ్వు ఎప్పుడు మాకు అండ, తీయగుండె తేనె
నెక్స్ట్ దాన్ని ఏ లెవెల్లో యూజ్ చేయాలనుకుంటున్నావు?
ఏ లెవెల్ అంటే ఇక అది ఇంకా కొంచెం అప్గ్రేడ్ అప్గ్రేడ్ కావాలంటే కొత్త కొత్త కంటెంట్ తీసుకురావాలని
అప్గ్రేడ్ అంటే ఎట్లా అంటే నువ్వు యూట్యూబ్ వరకే ఉండిపోదాం అనుకుంటున్నావా, లేకపోతే నీకు ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
లే సినిమాలకి ఇన్వాల్వ్ ఏమన్నా
యూట్యూబ్ చేసుకుంటే ఒక బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేద్దామని చెప్పి ఒక ప్లాన్ ఉన్నాం. అంటే ఇంకా బిజినెస్ ఏం అనుకోలే అనమాట. సో చూద్దాం, ఫస్ట్ ఇల్లు తీసుకోవాలని ఒక ఆశ ఉంది. సో ఆ దేవుని దయ వల్ల అయితే మీరు సపోర్ట్ చేస్తే అది అవుతుంది.
సో ఇప్పుడు నీకు ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చి నీకు స్టేజ్ ఇచ్చిన ఇమ్రాన్ కోసం ఒక రెండు మూడు మాటలు
రెండు మూడు మాట
ఇమ్రాన్ అన్న ఇక ఇక పెద్ద మాట అది ఇమ్రాన్ అన్న గురించి నేను ఏం చెప్పలేను, తక్కువ ఎంత చెప్పిన ఇమ్రాన్ అన్న గురించి, ఎందుకంటే ఫుల్ సపోర్ట్ చేసింది ఇమ్రాన్ అన్న.
మంచి మనసున్నోడు డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా.
అండ్ అన్ననే ఇక బబ్బు అని వల్ల అన్న పిలిచిండు. బబ్బు ఒకసారి నేను కొలాబ్ పెట్టిన అనమాట. సో ఆ కొలాబ్ రీల్ పెట్టగానే ఇక అన్న సపోర్ట్ చేద్దాం రా అని చెప్పి అన్ననే పిలిచిండు కదా, అన్ననే అన్ననే మెసేజ్ చేసిండు.
అన్న అన్న నాకు చెప్పిండు.
సో అన్న మెసేజ్ చేయగానే ఇక నేను ఆ రోజు ఫుల్ హ్యాపీ, అందరు మా ఇంట్లో అందరూ హ్యాపీ, అరే అన్న మెసేజ్ చేసిండు రా భయ్, ఇట్లా వచ్చి వీడియో తీసుకో సపోర్ట్ చేస్తాను కానీ నేను ఫుల్ హ్యాపీగా. ఇక ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నాక కారణం అందరికి ఒక పది మంది గుర్తుపడతారంటే ఇమ్రాన్ అన్న వాళ్ళని.
Nice, good good.
So ఇప్పుడు ఎట్లా అంటే టీమ్ అట్మాస్ఫియర్ గురించి మాట్లాడు.
And and me me mummy ఎట్లా ఫీల్ అయింది?
మా మా మమ్మీ ఇప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట అన్న గురించి. అరే అరే ఒక టీంలో చేస్తుంటారు అరే ఇమ్రాన్ అన్న ఉన్నాడు సపోర్ట్ చేస్తాడు.
సరే ఇప్పుడు నువ్వు మాకు మాకు తెలిసిన అనిల్ వేరా అండ్ ఇంట్లో అనిల్ వేరా అని కానీ నేను ఒకసారి పోయి చూసిన.
ఇంట్లో అనిల్ వేరు, బయట పొరీల దగ్గర అనిల్ వేరు, సోషల్ మీడియా వేరు.
మీ మీ మమ్మీతో నీకు బాండ్ ఎట్లుంటుంది అబ్బా?
మా మమ్మీ ఇక
నేను చూసిన కాడికైతే
అరే మీ మమ్మీ సంతూర్ సంతూర్ మామరా.
డైరెక్ట్ ఒక మాటే కదా,
సంతరం
మరి
ఒక మాటే కదా, ముద్ర ఇచ్చి ఇచ్చి చంపేస్తాను అనమాట మా మమ్మీకి.
ఇద్దరు చైల్డిష్ బిహేవియర్ అనమాట. నేను చూసిన చిన్న
అవును అవును
అవును. ఇంకోటి మెయిన్ గా మెయిన్ క్వశ్చన్, టీమ్ అట్మాస్ఫియర్ గురించి మాట్లాడు.
టీం అంటావా ఇక అందరు
టీంలో ఒక్కొక్కళ్ళ గురించి అడుగుతున్నాను, మరి జర జెన్యున్ చెప్పాలా?
ఒకరు ఒకరు గురించి అడిగితే వాడు బాగా పడతారా.
జెన్యున్ గా మాట్లాడాలా, ఇంకో ఉన్నది ఉన్నట్టు చెప్తేనే మనం నచ్చుతాం.
ఏం కాదు. సరే ఫస్ట్ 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 పెద్ద చెయ్యి టీమ్ కి హెడ్ బాయ్.
ఉన్నాడు చెప్తారు.
అటు పేర్లు చెప్తాం, మంచి చెప్పు చెడు చెప్పు అంతే.
కదా ఇమ్రాన్
ఇమ్రాన్ అన్న కాదు, తింటున్నావు ఏం చేయాలి?
నేను నాకు దిమాగ్లో వేరే పేరు వచ్చింది.
చెప్పు చెప్పు.
అరే ఇమ్రాన్ అంటే ఫుల్ సపోర్ట్ చేస్తారు. అంటే వీడియోలు చేయరా బై చేయరా బై, నీకే కదా బై ఖర్చులకు పనికి వస్తుంది, ఇంట్లో ఇంట్లో పరిస్థితులు బాగా చేసుకో చేసుకోని మస్తు ఫుల్ సపోర్ట్ చేస్తారు. నేను కూడా చేస్తాను ఆ వీడియో దాదా అంటే అట్లా సపోర్ట్ చేస్తారు కాబట్టి అది మంచి మనకు మంచి అనిపిస్తుంది.
రైట్, ఇది పాజిటివ్.
ఇది పాజిటివ్.
నెగిటివ్ చెప్పు.
నెగిటివ్ చెప్పాలి.
అన్న నెగిటివ్ ఏంటంటే కోపం వచ్చిందంటే ఓవర్కి డేంజర్ తిట్టేస్తాడు.
తిట్టినప్పుడు నువ్వు ఏం ఎట్లా ఫీల్ అవుతావు?
ఇక నేను అనుకుంటా అరే మన మంచి గురించి చెప్తుంది,
ఆ గుచ్చేద్దాం అనుకున్నా.
మన మంచి మన మంచి గురించి చెప్తున్నారు.
సరే ఇప్పుడు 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 నెక్స్ట్
నెక్స్ట్ టీమ్ కి పెద్ద హెడ్, పెద్ద చిన్న తలకాయ.
నేను కాదు, నేను లాస్ట్ నేను లాస్ట్ నేను మొన్న మొన్న వచ్చిన కాదు
మొన్న మొన్న నీకు నిన్ననే వచ్చినాయి.
అసలు గురించి
నాదెందుకు రా ఫస్ట్?
అర్సన్న అర్సబాయ్ అయితే ఇక చెప్పొద్దు ఇక, అర్సబాయికి అందరికి తెలిసిందే. ఫుల్ క్లోజ్, నేను ఫస్ట్ ఫుల్ క్లోజ్ ఉంటుండే. ఈ మధ్య ఎందుకు కొంచెం గ్యాప్ వచ్చిందంటే
ఫోన్లు వచ్చారు బాయ్కి, ఫోన్లు ఎక్కువ.
పోరలు ఎక్కువయ్యారు, మర్చిపోయారు బాయ్లని.
బాయ్ కొంచెం బిజీ అయిపోతుంది నైట్ పూట కొంచెం.
నేనా నైట్ ఫోన్ చేసి బయట తిరుగుదాం అనేటోడు.
ఈ ఇద్దరు అంతే, ఇద్దరు అంతే, రాత్రి కూడా ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు.
కొంచెం బిజీ అయిపోయింది బాయ్, ఇక కొంచెం
నేను మొన్న మూడు గంటలకు ఫోన్ చేసి నీ పనే కదరా చేసి.
అమ్మో.
సో హర్షభాయ్ కొంచెం బిజీ అయిపోయింది కాబట్టి ఆయన నాదే హర్షభాయ్ మంచి బాగున్నా అంటే మంచి బాగున్నా టీంలో వన్ ఆఫ్ the favourite Harshabhai.
ఇప్పుడు గంట మొత్తం
కట్ట కట్టపై
కట్టబాయ్ కట్టబాయ్ గురించి అందరికి తెలిసిందే.
చెప్పు
తెలుసు
చెప్పు చెప్పు కటా గురించి చెప్పు.
చెప్పు.
కట్టబాయ్ మంచిది ఏంటంటే ఆయన ఏమున్నా సైడ్ లో మెల్ల సైడ్ చూసుకో చెప్తారు అనమాట. ఇట్లా కాదు ఇట్లా ఇట్లా ఉండాలి రా బాయ్, ఓన్తో ఎట్లా ఉండాలి అన్నీ చెప్తుంటారు అనమాట.
నెక్స్ట్ మనీ అన్నయ్య.
మణికా మణికా
మన అన్న మన మన అన్న గురించి ఏం చెప్పేది, మన అంతా అంతా మంచిగా చూసుకుంటాడు. అంటే అంత ఎక్కువ బాండ్ లేదు కానీ
మన సైకో,
చిన్న చిన్న సైజ్ సైజ్ ఆయన ఎట్లా అంటే మనము
చిన్న సైజ్ సైకో. అది ఒకటి స్పైడర్ మూవీలో ఉంటుంది చూడు, స్పైడర్
అవును
ఆ అది ఎట్లా అంటే ఉంటాడు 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 సపత్తు అని సామాన్లు పోతాయి అట్లా అంత సైజ్ అయిపోతాడు.
మూవీలా ఆయన పేరేం పేరు?
కానీ చాలా స్మూత్, నీట్, సింపుల్.
పదిసార్లు ఫోన్ వల్ల కొట్టుకుని పాపం. నీ మంచిగా ఎక్కువ బాండ్ లేదు కానీ మన అన్న మంచిగా.
నెక్స్ట్ ఆగు అక్క.
రాణి రాణి రాణి.
అన్న వాళ్ళ వైఫ్, అన్న వాళ్ళ వైఫ్ అంట అక్క చాలా మంచిది.
చెప్పు.
అంటే ఏమున్నా అనిల్ హీరో హీరో అంటారు కాబట్టి కొంచెం మంచిగా అంతే.
అనిల్ హీరో అంటే మంచిది.
అంటే మనం లేపుతుంది కొంచెం ఇట్లా ఇప్పుడు మంచిగా చేస్తూ
నెగిటివ్ నెగిటివ్ చెప్పు.
ఎందుకంటే
నెగిటివ్ ఏంటంటే అక్క అక్క నెగిటివ్ ఏం లేదు అంటే ఉంటాయా
అబ్బా అబ్బా ఏమొద్దు, నెగిటివ్ చెప్పు. ఒక పర్సన్ ఏదో ఒక చిన్న ఉంటుంది.
నెక్స్ట్ నిన్ను కూడా అడుగుతా, నెక్స్ట్ నిన్ను కాదు నన్ను కూడా అడుగు.
అక్క అక్క నెగిటివ్ అక్క నెగిటివ్ ఏంటంటే అన్నని అర్థం చేసుకుంటలేదు, అదే నెగిటివ్ అక్కది.
ఏంటి వద్దొద్దు
అన్నని అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది అక్క.
ఇప్పుడు
అన్న గురించి వద్దు, నీ విషయంలో నెగిటివ్ చెప్పాలి.
అంటే తెలుసు నా విషయంలో నెగిటివ్ ఏం లేదు అక్క.
ఇప్పుడు ఇమ్రాన్ కనిపిస్తా నా గురించి చెప్పు.
బబ్బుబాయ్ అంటే ఇటు ఇళ్ళకి రానికే కారణం బబ్బుబాయ్ ఫస్ట్. సో ఆ కొలాబ్ యాక్సెప్ట్ చేయకపోతే ఇప్పటిదాకా నేను ఇక్కడ ఉండకపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
రాజా రాజా
నేను ఎప్పుడు అనుకుంటా అరే బబ్బు ఇది మంచి పని చేసిందా యాక్సెప్ట్ చేసి నేను ఇన్ని పైసలు కమాయిస్తున్నా అంటే బబ్బు వల్ల నేను ఇప్పుడు కూడా చెప్తా, ఇప్పుడు అదే అంట.
నెగిటివ్ చెప్పు, రెడీగా ఉన్నా, రెడీ రెడీగా ఉండండి రా, ఇది అంటారు రెడీగా ఉండండి రా.
నెగిటివ్ నెగిటివ్ నా నెగిటివ్ నాకు తెలిసిన నెగిటివ్ ఏముండదు అబ్బా. సరే అడుగు, నెగిటివ్ ఏముండదు,
బాబు గారు నెగిటివ్ ఏం లేదు, నిజంగా ఏం లేదు, నాతో ఏం లేదు,
మీరు మీరు
నా నెగిటివ్ ఏముండదు.
నాతో ఏం లేదు, నిజంగా నాతో ఏం లేదు, నాతో ఏం లేదు, బాబు గారు ఏం లేదు,
మరి
సరే
మంచిగా ఉంటాం ఎప్పుడు కూడా.
సో
సరే అంటే ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నీకు కూడా ఒక ఫ్యామిలీ ఉండాలి, నీకు కూడా ఒక జనరేషన్ ఉంటుంది కాబట్టి జర మరి ఏజ్ నన్ను షాదీ ముబారక్
అవునవును సాదే నేను సాదే నీకు ఏజ్ అని అనుకోలే, ఏజ్ అని ఏం లేదు. ఇల్లు ఇల్లు తీసుకున్న తర్వాత ఒక నమ్మకం ఉంటుంది కదా, సో ఇల్లు తీసుకున్న తర్వాత చేసుకోమని ప్లాన్.
అంటే ఇప్పుడు
నీ సిబ్లింగ్స్ బ్రదర్స్
ఎంతమంది
మా అన్న ఉన్నాడు సునీల్ అని అన్న, సొంత అన్న ఉన్నాడు. మా మమ్మీ నేను అన్న ముగ్గురం ఉంటాం.
అయితే ఫస్ట్ అన్న పెళ్లి చేయాలని చెప్తారు, నీకు నువ్వు నేను చేసుకుంటా చేసుకుంటా.
అట్లా అట్లా చేసుకుంటా అని చెప్తలే నేను, ఇల్లు కట్టిన తర్వాత చేసుకుంటాను అడిగాను కదా పెళ్ళి ఎప్పుడు అంటే ఇల్లు కట్టిన తర్వాత చేసుకుంటాను.
సో పెళ్ళికి నీకు ఏ ఎట్లాంటి అమ్మాయి కావాలి, క్వాలిటీస్?
ఎలాంటి అమ్మాయి కావాలి, ఎట్లాంటి ఏమేమి కట్నాలు పెట్టాలో ఇప్పుడే చెప్పుకోరు.
మా మమ్మీని మంచిగా చూసుకుంటే చాలు మా మమ్మీకి అంతే.
కట్నం
అరే రెగ్నల్ వద్దు, ఇవన్నీ టెంపుల్ డైలాగ్స్ అబ్బా, అది ఏదో పైన చెప్పాలని చెప్తారు కానీ జెన్యున్గా చెప్పు, నీకు ఏమేమి పెట్టాలి కట్నం గిట్నం అన్ని చెప్పు.
అట్లా ఇట్లా టెంపర్ నీకు అట్లనే అనిపిస్తుంది, నీకు అట్లనే అనిపిస్తుంది. కట్నం గిట్నం నాకైతే మా కట్నం మంచిగా మా అట్లా వద్దు మంచి అమ్మ మమ్మీని మంచిగా
కట్నం వద్దా? ఒక్క రూపాయి వద్దా?
కట్నం తీసుకున్నాడు గాడి
చూసుకుంటే ఇంకేం కావాలా, మా మమ్మీని మంచిగా చూసుకుంటే ఇంకేం కావాలి.
అంతే.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ.
ఒక అమ్మాయిని ఆ ఫ్యామిలీ నుంచి నీకు ఇస్తారు.
ఓకే
వాళ్ళు ఏమేమి చూస్తారు? నిన్ను ఇల్లు చూస్తారు, వీడు ఏం చేస్తుంది చూస్తారు, నీ సంపాదన చూస్తారు,
నువ్వు లాగా
అవునవును చూసాను
అన్ని చూస్తారు, అన్ని చూస్తారు.
దొంగ అన్నీ వస్తావు.
చూసాను
మరి ఇప్పుడు నువ్వెందుకు అమ్మాయి దగ్గరికి ఖాళీ మంచితనమే కోరుకుంటున్నావు? వాళ్ళు నువ్వు రోడ్డు మీద ఉంటే అమ్మాయిని ఇస్తారా?
ఇయ్యరు ఇయ్యరు.
మరి నువ్వెందుకు మంచితనం కోరుకుంటున్నావు?
మంచితనం ఎందుకు కోరుకుంటున్నా అంటే నాకు ఇప్పుడు ఎట్లా అంటే నేను జస్ట్ మా మమ్మీ గురించి ఆలోచిస్తున్నా.
ఎట్లా
ఆలోచిస్తున్నాం. వాళ్ళు కూడా మా వాళ్ళ అమ్మాయి గురించి ఆలోచించి జస్ట్ పంపించేయచ్చు కదా
ఇప్పుడు ఏ ఏమన్నా ఇస్తే ఇక వాళ్ళ ఇష్టం కాదు, మనది మన చేతిలో ఏం లేదు.
అట్లా. ఇప్పుడు నార్మల్ గా వాళ్ళు ఏ అమ్మాయి తండ్రి అయినా ఏ అమ్మాయి ఫ్యామిలీ అయినా ఉట్టిగా రోడ్ల మీద ఉన్న వాళ్ళకి ఇస్తలేరు.
ఉట్టిగా పంపారు. అవును ఇస్తలేరు. అవును
వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తుర్రు, ఓ రోజులు ఉన్నాయని చూస్తుర్రు, ఎంత సంపాదించారు చూస్తుర్రు, మా అమ్మాయి సంతోషంగా ఉంటుందా లేదా అని చూస్తుర్రు.
అవునవును అవునవును
అట్లాంటప్పుడు నువ్వెందుకు అట్లా ఆలోచిస్తున్నావు?
ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేయాలనుకున్నావు అంతేనా?
ఆ ఇప్పుడు ఏది ఇచ్చినా కూడా వాళ్ళ అమ్మాయికే ఇచ్చి పంపిస్తారు. అది నీకు కూడా ప్లస్ అవుతుంది, నీ బిజినెస్కో బిజినెస్కో ప్లస్ అవుతుంది.
అవునవును అవునవును తప్పు తప్పు
దీంట్లో నేను చెప్పింది తప్ప తప్ప
లేదు.
అస్సలు తప్పులేదు.
అంతే.
అయితే ఇప్పుడు కట్టమా
ఇగో
అరే తీసుకోవాలా?
ఎంత తీయరు?
ఏ ఎప్పుడైతే ఫ్యామిలీ ఒక ఆడపిల్లల ఫ్యామిలీలు చలో ఆడు రోడ్డు మీద ఉన్నా అని కూడా వాళ్ళు సపోర్ట్ చేసి లేపేటోళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళకి చేయాలి. కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి వచ్చి ఆ లవ్ వాడు మంచిగా ఉంటేనే ఇస్తాం, పైసలు ఉంటేనే ఇస్తాం అనేటోళ్ళు కూడా ఉన్నారు.
అవునవును ఈ జనరేషన్ ఉన్నారు.
అట్లాంటి వాళ్ళకి మనం ఇట్లుంటేనే కదా.
ఓకే
సో గైస్ ఈరోజుకి అయితే ఈ అనిల్ అనిల్ అన్న ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ అయిపోయింది.
అంటే చాలా జల్దీ అయిపోయింది మనోడు భయం అంటే లైక్ అమ్మ అయిపోయిందా ఆయన వీళ్ళు వదిలేస్తారు నన్ను
ఇది అన్నట్టున్నాడు.
మన ఇంటర్వ్యూ
అన్నట్టు.
అండ్ నెక్స్ట్ ఎవరు తీసుకోవాలా కింద కామెంట్ చేయండి.
ఆ చేయండి బరాబర్.
ఆ కామెంట్ కి ఎక్కువ ఏవైతే టాప్ కామెంట్ వచ్చి లైక్లు ఎక్కువ వస్తాయో
ఓన్లీ పరేషాన్ టీమ్ లో మిమ్మల్ని ఎవరిని కూర్చోబెట్టి మాట్లాడాలనుకుంటారు అంటే ఎవరు మాటలు వినాలనుకుంటుర్రు అలా చెప్పుర్రి, కూర్చోబెడదాం, రోస్ట్ చేసేద్దాం.
కమెంట్ చేయరు. రోజుగా ఇద్దరు మధ్య చూస్తే రోస్ట్ అయిపోతుంది ఆటోమేటిక్ అది.
రోజు చలో చలో రైట్ బాయ్.
బాబా.